ఆహా, అట్లా అన్నమాట. అలాగా, ఓహో అట్లాగా, అదేలే. అదే అదే. ఇప్పుడు ఏం చేయమంటావు మరి? ఓహో, అంతకాడికి వచ్చిందా? అమ్మో, మరి ఇప్పుడు పోలయ్య సంగతి ఏంటి? ఆహా, ఇంకా అంటే పోలయ్య సంగతి అంతేనా ఇంకా? మరి ఇప్పుడు ఊరు సంగతి ఏంటి? ఆహా, ఓహో, మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? అట్టాగే అట్టాగే. పోలయ్య, పోలయ్య ఏంటి సరిగా వినపట్టలేదు? అమ్మో, ఇంకేమన్నా ఉందా?
బాబు గారు, ఓ బాబు గారు, ఎవరితో మాట్లాడుతున్నారు బాబు గారు? నాకేదో అవుతుంది అంటున్నారు, ఏంటి బాబు గారు అదే? అమ్మో, నాకు భయం అవుతుందిగా బాబు గారు, తొందరగా చెప్పండి.
కోయిలంతో మాట్లాడుతున్నారా? ఆయన ఈ భాష నీకు తెలియదులేరా పోలయ్య. నేనంటే ఉండేలు యోధుణ్ణి, కండబలం ఉన్నోన్ని కాబట్టి నాకు అన్ని భాషలు అర్థమవుతారా. అదిగో కోయిలమ్మ మళ్ళీ ఏదో చెప్తుంది, నువ్వు కూడా ఏంట్రా మాట్లాడేటప్పుడు ఈనవు, తర్వాత ఏమైంది బాబు గారు ఏమైంది బాబు గారు అంటావు. ఎర్రడా, ఈయనొకసారి ఎంత చక్కగా మాట్లాడుతుందో వింటంటేనే చెవులు పులకరించిపోతున్నాయరా.
ఇప్పుడు ఏమంటుంది బాబు గారు? ఆ పెట్ట మాట్లాడుతుందో నాకేం అర్థం కావట్లే బాబు గారు. తమరంటే ఆజన్ బాహులు, వీరులు, పిట్టల మనగాడు, ఉండేలు ఎదులు కాబట్టి తమరికన్నీ వెళ్తాయి. నా పొట్టోడికి ఎట తెలుస్తుంది బాబు గారు?
ఏరు పోలయు, ఏదో ఎక్కసెక్కలాడుతున్నట్టున్నావు. నా సంగతి నీకు సరిగా తెలియదు. పిట్ల మొనగడేట్రా, ఎక్కువ తక్కువ మాట్లాడావంటే పైన మా కోయిలమ్ముంది, నీ గురించి చెప్పానంటే నెత్తి మీద రెట్టేసిపోద్ది, నన్ను ఎక్కిరిస్తావా? అది కాదురా, కోయిలమ్మ ఏమంటుందంటే, మహాబలుడు లింగయ్య గారు మీరు చాలా గొప్పోళ్ళు, మీరు ఊరికే మరకత మాణిక్యం, మీరుండబట్టే ఊరు ఇంత పచ్చగా కలకలలాడుతుంది అంటుందిరా. అసలు ఇలాంటి భాషలు ఇంకా నాకు చాలా వచ్చురా. ఎలక భాష, కాకి భాష, నక్క భాష ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మా తాతగారి దగ్గర నేర్చుకున్నాలే. అయినా నీకేం తెలియలేరా తెంగరోడా.
అబ్బా, మా బాబు గారి తర్వాతే ఎవరైనా పిట్టతోని కూడా మాట్లాడుతున్నారంటే మీకు మీరే సాటి బాబు గారు. నా గురించి కూడా అడగండి బాబు గారు ఒకసారి, ఏమంటుందో పిట్ట. కోయిలమ్మ చెప్పేది ఈనాళ్ళుంది బాబు గారు, అందుకే నా చెవులన్నీ రెక్కపొడుచుకుని ఉన్నాయి.
అడుగుతాలేరా, అట్ట ఏడుపు మొహం పెట్ట మాకెర్రోడా, పచ్చిన్న దానికి అట్ట అడుగుతావేంది పిచ్చోడా. ఓ కోయిలమ్మ, మా పోలయ్య గురించి ఒకసారి చెప్పమ్మా. ఇక్కడ మా పోలయ్య నువ్వు చెప్పేది వినాలని చెవులు చాట్లా చేసుకొని కూర్చున్నాడు. ఆహా అలాగా, అంటే మరి పోలయ్య, అమ్మో పోలయ్య కంటే అలాగేనా? మరి దీనికి ఇరుగులేదా కోయిలమ్మ? అరే పోలయ్య, కోయిలమ్మ ఏమంటుందంటే పోలయ్య అట్టు పిరికోడు, అసలు పోలయ్య వల్లనే మీకు నష్టం జరుగుతుంది, పోలయ్యని కొంచెం దూరంగా ఉంచమని చెబుతుందిరా. ఊరికే ఆడో మాకులేరా, నేనేదో ఒకటి చేస్తాగా. ఇంకా ఏంట్రా పోలయ్య ఊరి విషయాలు?
మరే బాబు గారు, నిన్న నేను బజార్లో పోతంటే నలుగురు నిలబడి మాట్లాడుకుంటున్నారు బాబు గారు. ఏందా అని దగ్గరికి పోయి సాటుగా విన్నానమాట. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే లింగయ్య గారు ఉయ్యాల మీద నుంచి కింద పడి దెబ్బలు తగిలించుకుండని అంటున్నారు బాబు గారు.
పోలయ్య, ఇదంతా నిజంగా ఊళ్ళో అనుకుంటున్నారా, లేక నా మీద పాత కక్షలతో నువ్వే లేనిపోని చెప్తున్నావా? నా సంగతి నీకు సరిగా తెలియదు. అసలే నాకు మన ప్రాంత అధ్యక్షుల వారు తెలుసు, అలాగే ఉండేలు కూడా పక్కనే ఉందిరు. అయినా దీని వెనకాల నీ పాత్ర కూడా ఉండి ఉంటుంది లేరా. చెప్తా చెప్తా అన్నోళ్ళ సంగతి నీ సంగతి తేలుతాగా. సాహస వీరుడు అపార మేధావి దగ్గరే మీ నాటకాలా? అది కాదురా, వాళ్ళు నా గురించి మాట్లాడుతుంటే నువ్వేం చేసావరా? పక్కనుండే భలే గట్ట సంకలు గుద్దుకున్నావా? చెప్తారా చెప్తా, మా ఎంకమ్మకు కూడా నీ గురించి చెప్తా. సవరాలు కడతామండి, సవరాలు కడతాం, చిక్కెంటికలకి సవరాలు కడతాం. మీ కాడ చిక్కెంటికలు లేకపోయినా కట్టిన సవరాలు అమ్ముతామండి, కట్టిన సవరాలు. అరే పోలయ్య, ఆ సవరాలు కట్టే అబ్బాయినే ఒకసారి మన ఇంటికి తీసుకురాపో. ఓసే ఎంకమ్మ, ఎంకమ్మ, మా ఎంకమ్మ ఇంట్లో ఏం చేస్తుందో ఏమో. ఓసే ఎంకమ్మ, ఏం చేస్తున్నావే? అతి ముఖ్యమైన విషయం మాట్లాడాలి, తొందర్రా. పిలిచినప్పుడేమో రాదు, వత్తప్పుడేమో ఏమండి పిలిచారా ఏమండి పిలిచారా అటు తెరిగి మోహ.
ఏంటండి పిలిచారా? ఏంటో తొందరగా చెప్పండి, అక్కడ పాలు పొయ్యి మీద పెట్టి వచ్చాను.
అబ్బే, నేనెందుకు పిలిచినా పొద్దుటి నుంచి మౌనవ్రతం చేస్తున్నాగా. నా సంగతి నీకు సరిగా తెలియదు. ఇందాకటి నుంచి ఊరందరికీ వినపడేలా అర్థంటే పిలిచారామంటావే వెర్రిమొహం. సర్లే, మన ఇంట్లో చికెటికలు అంటా ఉన్నాయి ఏమన్నా చూడిపో, కొంచెం నా అందాన్ని ఈనమడింపు చేసుకోవాలి.
మీకు సవరం ఎందుకండి, అది ఆడవాళ్ళు కట్టుకుంటారుగా.
ఏమయ్య అంకమ్మ, తాళి కట్టిన భర్తని కూడా చూడకుండా నన్నే ఎక్కిరిస్తున్నావా? నా సంగతి నీకు సరిగా తెలియదు. అసలే నా చెయ్యి పట్టుకొని చూడు ఎంత గట్టిగా ఉందో, ఇది ఉక్కు శరీరమే. ఏమనుకుంటున్నావు నా గురించి? ఉండేలు ఏదుండే మట్టిలో మాణిక్యం. అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? నన్ను పట్టుకొని అంత మాట అంటావా? అసలు ఊళ్ళో అందరూ నా గురించి గొప్పగా చెప్పుకుంటున్నారంట, మన అనుకుంటున్నారంట చెట్టుకాడ.
సవరాలు కడతామండి, సవరాలు కడతాం, చిక్కెంటికలకి సవరాలు కడతాం.
వాటి బత్తాల మీదంతే జర్ర జాతంటే భలేగుందా. ఇదిగో సవరాలబ్బాయి, ఈ చిక్కెంటికలు తీసుకొని ఒక మంచి సవరం కట్టు. ఓయ్, అందరూ నాకెళ్ళి చూస్తున్నారేంది, మీ దిష్టి తగిలేలా ఉంది. ఈ సవరంతో పెద్ద పనుందిలే. ఈ ఎంటికలకి సవరం ఎట్టొద్దండి, ఇంకో పావలా ఇస్తే పెద్ద సవరం ఎత్తా బాబు గారు. ఏం సవరాలబ్బాయి, నాతోనే పరాచకాలాడ మాకు. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఈ చుట్టుపక్కల కండల వీరుడు, మగ మహారాజు, ఉండేలు యోధుడు ఎవరంటే చిన్నపిల్లగాడిని అడిగినా చెప్తారు. మా దగ్గర ఉండేలు జేబులో రాళ్ళు కూడా ఉన్నాయి, కొంచెం రేటు తగ్గించి చెప్పు. ఒరే పోలయ్యా, అట్లా గుడ్లు పెట్టకించుకొని చూడకపోతే అబ్బాయికి నా గురించి చెప్పొచ్చు కదా తెగలడా.
అవునబ్బాయి, మా బాబు గారు గుండెలు తీసిన బంటు, బగ బగ బండే మంట, పులుల్ని సింహాల్ని అవలేలగా మట్టుబుట్టి యోధుడు. జాగ్రత్తగా మాట్లాడు, సవరం ధర తగ్గించి చెప్పు.
ఒరే పోలయ్యా, ఎన్నిసార్లు చెప్పాలరా ఎర్రడా, బగ బగమంటేందిరా? నా సంగతి నీకు సరిగా తెలియదురు. కోపం వస్తే నీకు కూడా సవరం కడతా. ఏమనుకుంటున్నావు ఏ ఎర్రి సచ్చినోడా. అబ్బాయి ఒక 10 పైసలు ఇస్తా గానీ బాగా ఏటికలు ఉన్న సవరం ఇయ్యి.
సవరాలబ్బాయి మనసులో తిట్టుకుంటూ ఒక బారు సవరం ఇచ్చాడు. దాన్ని లింగయ్య చేతిలోకి తీసుకుని వడ్ల బస్తాల వెనుకకు వెళ్లాడు. భార్య వెంకమ్మ సవరాలబ్బాయి దగ్గర ఉన్న ఇంకొన్ని సవరాలు చూస్తుంది. పోలయ్య కూడా సవరాలబ్బాయి వైపే చూస్తూ ఉన్నాడు. ఇంతలో ముఖమంతా సవరం వెంట్రుకలతో నింపుకుని లింగయ్య వడ్ల బస్తా వెనుక నుండి వచ్చాడు.
అందరికీ ప్రణామాలు చేస్తున్నాడు ఈ ఉండే లింగయ్య. వెంకమ్మ గారికి కూడా ప్రమాణాలు. పోలయ్య గారు, నా అందాన్ని చూసి కొల్లిపోకండి. వెంకమ్మ గారు, నేను ఇప్పుడు ఎలా ఉన్నాను? ఉత్సాహం, ఉల్లాసం, ఆయాసం, దగ్గొస్తున్నాయి పెట్టుకుంటే.
లింగయ్యను ఒక్కసారిగా చూసిన భార్య వెంకమ్మ, పోలయ్య, సవరాలబ్బాయి దెయ్యం దెయ్యం వామ్మో అని అక్కడి నుండి ఎటువాళ్లు అటు పారిపోయారు. పోలయ్య ఉరకబోయి అక్కడ ఉన్న రాయికి తగిలి బోర్లా పడ్డాడు.
ఎడిపోయారు వీళ్ళంతా? ఒరే పోలయ్య, ఓ వెంకమ్మ, ఇంతకీ ఈ సవరాల అబ్బాయి ఎడిపోయిండో ఏమో, భయపడి పాటికి వాళ్ళ ఊరు వెళ్ళుంటాడు. ఓ వెంకమ్మ, ఒక చెంబులో నీళ్లు తెచ్చి మన పోలయ్య మొహం మీద కొట్టు, నా అందాన్ని చూసి మూర్చిపోయి ఉంటాడు వెర్రిమాల. ఒక్కళ్ళకి కూడా అందాన్ని ఆరాధించడం తెలియదు. అందరికీ నా అందాన్ని చూస్తే నా మీద కుళ్ళు.
ఏమండి, దెయ్యం వెళ్లిపోయిందా? వామ్మో, అది జడల దెయ్యమండి. మేమందరం ఇక్కడ దెయ్యాన్ని చూసి భయపడుతూ ఉంటే ఇంతకు మీరెక్కడికెళ్లారు?
ఏమే అంకమ్మ, నా అందాన్ని చూసి నువ్వు కూడా గుర్తుపట్టలేదంటే నాకు నవ్వు వస్తుందే. ఏమీ లేదే, ముందు ఎటుకలు లేవుగా, అందుకనే సవరం పెట్టుకుంటే ఎలా ఉంటుందోనని ఒక ప్రయోగం చేశారనమాట. ప్రయోగం అది చూసి మీరంతా భయపడి పారిపోయారు. మనిషి నాకు గుండెలో ధైర్యం ఉండాలి, ధైర్యం ఉండాలి. పిచ్చి మొహం, అసలు మీరంతా కావాలని చేశారే, నన్ను ఎక్కిరియాలని చేశారు కదా. చెప్తా మీ సంగతి చెప్తా ఎంకమ్మ గారు.
ముందు ఆ చెంబులో నీళ్లు ఆ పసిగొడ్డు మొహం మీద కొట్టు, సమస్యలు పడిపోయినట్టున్నాడు. అట్లనే ఈ సవరాన్ని ఎనపేటలో భద్రంగా దాచిపెట్టి మంచి రోజు చూసి కట్టుకో. నువ్వు కూడా అందాన్ని పెంచుకోవే, భలే ఉంటావే ఎంకమ్మా.
మొహం మీద నీళ్లు చల్లగానే పోలయ్యకు మెలకువ వచ్చింది. ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు.
ఇప్పుడు నేను ఎక్కడున్నాను? అసలు నా పేరేంది? మా దేవురు? నాకంతా పిచ్చెక్కినట్టుందేంది? అసలు నేను ఊరిని? నాకేమైనా జబ్బు వచ్చిందా? ఇంతకీ మా అయ్యగారు ఎక్కడున్నాడు? ఇప్పుడిప్పుడే గుర్తొస్తుంది. ఇది మా అయ్యగారి ఇల్లు, అవి వడ్ల బత్తాలు. మరి దెయ్యం ఎందుకు వచ్చింది? వామ్మో, ఆ దెయ్యాన్ని తలుచుకుంటేనే గుండె దడదడలాడిపోతుంది. బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు?
చూసారా, మీరు చేసిన పిచ్చి పనికి పాపం పోలయ్యకి మతి భ్రమించింది. ఎలా మాట్లాడుతున్నాడో చూడండి.
ఎంకమ్మ, వింటున్నాను కదా అని ఎట్టు వచ్చినట్టు మాట్లాడుతున్నావేందే? నా సంగతి నీకు సరిగ్గా తెలియదు. అసలు ఏమనుకుంటున్నా నా గురించి? అసలు అంత అందగాడు ఈ భూ ప్రపంచం మీద ఎక్కడన్నా ఉన్నాడా? నేనేదో మోకార విందు అని పెంచుకుందామని సవరం కట్టుకుంటే నాది పిచ్చి పని అంటావా? అంటే నువ్వు కట్టుకుంటేనేమో మేము ఆనందిస్తూ చూడాలా, నేను కట్టుకుంటే పిచ్చి పని అంటావా? నా సంగతి నీకు సరిగా తెలియదు. అసలు పోలయ్య వారు మూర్చిపోయింది నా అందాన్ని చూసి. రారా పోలయ్య, ఇప్పుడు నువ్వు మామూలు మనిషి అయ్యావులేరా. అయినా యోధులు వీరుల్ని అందగాలను చూస్తే సమస్యలు పోవడం ఏంట్రా తెక్కలోడా? ఎంతకీ ఏదో చెబుదామని తహతహలాడుతున్నట్టున్నావు, చెప్పురా, మనసు మాట్లాడరా బుజ్జుకొండ. చెప్పమ్మా ఏంటో కడుపులో పెట్టుకో, మాకు కడుపు పగిలి చచ్చిపోతావు ఎర్రోడా.
ఇప్పుడు నాకు తెలిసింది. మరే బాబు గారు, మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలని వచ్చాను. దెయ్యం కనపడేసరికి అన్ని మర్చిపోయిన బాబు గారు. ఏంటబ్బా విషయం గుర్తు రావట్లేదే, ఏంటది? ఏంటబ్బా అదే? గుర్తొచ్చింది. రేపు మనూర్లో కబడ్డీ పోటీలు పెడుతున్నారు బాబు గారు. తమలాంటి యోధుడు, కండల వీరుడు ఎలాంటి పోటీల్లో పాల్గొంటేనే తమర సత్తా ఏంటో నలుగురికి తెలుసుద్దే. మా బాబు గారు ఎగిరి దూకిండంటే అందరికీ అడలెత్తిపోవాల్సిందే.
ఓహో, మనలో కబడ్డీ పోటీలు పెడుతున్నారా? ఏదుడు ఉండేది వీరుడు లింగయ్య ఉన్న సంగతే వాళ్ళకి తెలియనట్టుంది. చెప్తా చెప్తా వాళ్ళ సంగతి చెప్తా. నేను బరిలోకి దిగానంటే అందరూ పారిపోవాల్సిందే.
ఇప్పుడెందుకండి కబడ్డీ ఆట? మొన్ననే ఉయ్యాల మీద నుండి కింద పడి నొప్పులు ఇంకా తగ్గనే లేదు, ఇప్పుడు కబడ్డీ అంటున్నారు. నా మాట విని ఒక ముద్ద అన్నం తిని నీడ పట్టున ఉండండి. కబడ్డీ ఆడే వయసు మీది కాదు.
వామ్మో వామ్మో, ఎన్ని మాటలు అంటున్నావి అంకమ్మ. అసలు నీ కళ్ళకి నేను ఎలా కనపడుతున్నానే? మొన్ననే ఊరు బయట పెద్ద బండరాయి లేపి అవతల పడేశాను.
కావాలంటే పోలైన అడుగు, ఒక్క ఉండేలు దెబ్బతో ఎలాంటి పెట్టనైనా కొట్టగలను. వామ్మో వామ్మో, తాళి కట్టిన భర్తని కూడా చూడకుండా కబడ్డీ ఆడే వయసు కాదంటావా? నా సంగతి నీకు సరిగా తెలియదే. ఇంత కండలు వీరుడు శక్తిమంతుడు యోధుడే నన్ను పట్టుకొని వయసు అయిపోయిందంటావా? ఇక లాభం లేదు. అరే పోలేవు, మనం వెంటనే కబడ్డీ ఆటలు పాల్గొని నా సత్తా ఏంటో మా ఎంకమ్మకు చూపించాల్సిందే. వామ్మో వామ్మో, ఎంత మాట అంటావే? నువ్వన్న మాట ఈ ప్రాంత అధ్యక్షులు వారు విన్నారంటే ఏమనుకుంటారే? ఎర్రిమొఖం వేసుకొని చూడకుండా వెళ్ళి నా ఉండేది పట్టరాపో. ఎర్రిమొఖం ఎప్పుడేం మాట్లాడాలో తెలియదు.
ఆ మర్నాడు పోలయ్యను వెంటేసుకుని ఊళ్ళో జరిగే కబడ్డీ పోటీలో పాల్గొనడానికి ఉండేలను చేత్తో పట్టుకుని లింగయ్య ఉత్సాహంగా వెళ్లాడు. భార్య వెంకమ్మ మాత్రం సాయంత్రం కల్లా ఏ వార్త వినాల్సి వస్తుందో అని ఆందోళన చెందసాగింది.
అరే పోలయ్య, కబడ్డీ పోటీల్లో ఎవరెవరు పాల్గొంటున్నారా? ఈ వీరుడు లింగయ్య వస్తున్న సంగతి జనాలకు తెలుసు అంటావా? ఎందుకంటే నేను బరిలోకి దిగుతున్నానంటే అందరూ మూర్చిపోతారు.
బాబు గారు, అసలు మీ శక్తి మీకు తెలియదు బాబు గారు. నేను పక్కనే ఉండించుకొస్తానుగా. అసలు మీరు గాండ్రించే సింహం బాబు గారు, పులి మీరు, యోధాని యోధులు బాబు గారు. మీరు రాయి పట్టుకొని పిసికారంటే ఉట్టికిన మట్టి మట్టి అయిపోద్ది బాబు గారు. మీరు ఒక గుద్దు గుద్దారంటే ఊరు మొత్తం బద్దలైపోద్ది బాబు గారు. ఎలా మీ ఆట నేను దగ్గరుండి రెండు కళ్ళు అప్పగించుకొని చూస్తాగా మా బాబు గారు ఆటని ఎట్ట ఆడతారో చూడాలా.
ఒరే పోలయ్య, నువ్వు నన్ను ఎక్కిరిస్తున్నావా పొగుడుతున్నావారా? గుద్దితే ఊరు బద్దలు కావటం ఏంట్రా, గోడ బద్దలైద్దా నాలా తెంగరాడ. అంటే ఎక్కిరిస్తున్నావు అన్నమాట, తెలుసులేరా తెలుసు. నా సంగతి నీకు సరిగా తెలియదు. ఎక్కువ తక్కువ మాట్లాడావంటే కబడ్డీ పోటీలో నిన్ను కూడా నాతో పాటు కోత తీసుకుపోతా. ఏమనుకున్నావో ఏరు సచ్చినోడా. అసలు మా తాతగారు మా నాన్నగారు నేర్పిన విద్యరా ఈ కబడ్డీ. ఒక్కసారి కోతకు పోయానంటే అందరిని మోసుకొని వస్తా. ఏమనుకుంటున్నావురా నా గురించి? చూడు ఎలా ఆడతానో చూడు, రెండు కళ్ళు అప్పగించుకొని చూడు. ఇంటికి వచ్చాక నా బలం గురించి మా ఎంకమ్మకి వివరంగా చెప్పాలి. చూతావా? ఎట్టున్నావారా పోలయా? ఒరే పోలయా, నాయనకే వస్తున్నావా లేదా?
వస్తున్నాను బాబు గారు, మీ వెనకనే అడుగులు అడుగు వేసుకుంటూ వస్తున్నా. నా మనసంతా మీరు ఆడబోయే ఆటమేనే ఉంది బాబు గారు. మా బాబు గారు ఎలా సింహంలాగా దూకుతారో చూడాలని మనసు తహతహలాడిపోతుంది.
అలా లింగయ్య పోలయ్య కబడ్డీ ఆడే ప్రదేశానికి చేరుకున్నారు. చాలా ఊళ్ల నుండి ప్రజలు కబడ్డీ చూడటానికి వస్తూ ఉన్నారు. లింగయ్య ఆ ప్రాంతంలో అడుగు పెట్టడంతోనే ఈలలు కేకలు వేయసాగారు.
ఎరో పోలయ్య, ఊళ్ళో ఉన్న ప్రముఖ వత్తాదులంతా ఇక్కడే ఉన్నట్టున్నారు. ఎరా ఓబులేసు, నన్ను చూడగానే నీకు బుర్ర పని చేయటం లేదు కదా?
అసలు ఈ ఉండేలు ఎదురు సింహబలుడు లింగయ్య పోటీలకు వస్తాడని నీకు తెలియదు కదా. అంటే నాకు తెలియకుండానే ఊళ్ళో ఆటలు నిర్వహించేంతగా ఎదిగిపోయావన్నమాట. చెప్తారా నీ సంగతి? చెప్తా, ముందు ఆట నియమాలేంటో చెప్పు. ఈ లోపల నేను శక్తి కోసం వ్యాయామం చేస్తా. 1, 2, 3, 4. అమ్మయ్యా, ఇప్పుడు ఒంటికి ఎంతో శక్తి వచ్చింది. ఇప్పుడు ఈ రంగంలో దూకామంటే అవతల దెబ్బకు పారిపోవాల్సిందే. లింగయ్య గారు అంటేనేమో అన్నాను అంటారు కానీ మీకు ఎందుకండి కబడ్డీ పోటీలు? ఎక్కడైనా దెబ్బలు తగులుతాయి, మళ్ళీ తర్వాత మీరే బాధపడాలి. అసలే నేలంతా గట్టిగా ఉంది. సరే మీ ఆటగాళ్ళేరండి. యారా ఓబులేసు, నువ్వు కూడా నన్ను ఎక్కిరిస్తున్నావా? నాకు ఆటగాళ్ళు ఎందుకురా, నేనే గొప్ప ఆటగాడిని. నా సంగతి నీకు సరిగా తెలియదు. అసలు నాకు నువ్వు ఇవ్వాల్సిన బాకీ డబ్బులు ఇంతవరకు ఏమనుకోడు ఇలా. ఇప్పుడు నన్ను ఎక్కిరిస్తావా? నువ్వెంత, నీ లెక్క ఎంత? అసలు నేను ఎవరు అనుకుంటున్నావురా ఎర్రిబాగులోడా? ఒకసారి ముట్టుకొని చూడు, ఉక్కు శరీరం ఇది, ఉక్కు శరీరం. ఒరే పోలే, అట్ట సినిమా చూసినట్టు చూడకపోతే నా గురించి నాలుగు మొక్కలు మన ఓబులేసు చెప్పొచ్చు కదరా తెంకర సచ్చినోడా. ఒరే ఓబులేసు, కోత నా ఇష్టం వచ్చినట్టు కోత, అర్థమైందా? సర్లే, మీ ఇష్టం వచ్చినట్టు కుయ్యండి, కానీ మధ్యలో ఆపకూడదు.
ఓబులేసు తమ్ముడు, నువ్వు ఎవరి ముందు పెట్టుకొని మాట్లాడుతున్నావో నీకు తెలిసే మాట్లాడుతున్నావా? ఆయన భయంకరమైన మగధీరుడు, పులి, సింహం, బగబగమండే అగ్ని కణం. ఆయన ఒక పెద్ద చెట్టు, ఒక పెద్ద గుట్ట. రంగంలోకి దిగాడంటే మా బాబు గారిని కొట్టే మొనగాడు ఇంక పుట్టలేదు ఓబులేసు.
ఒరే పోలయ్యా, నా గురించి నాలుగు మాటలు మాట్లాడరా అంటే చెట్టు పుట్ట మన్ను మశానం అంటావేరా? నువ్వెక్కడ దొరికావురా నాకు? ఇంటికి పోయిన తర్వాత నీకుందిలే ఇయ్యాలపా.
అలా లింగయ్య కబడ్డీ పోటీలో పాల్గొంటూ ఉన్నాడు. లింగయ్య గీత దగ్గర వంగని భూమాతకి నమస్కరించాడు. అగరుబత్తి ముట్టించి హారతి ఇచ్చాడు. కొద్దిసేపు వ్యాయామం చేశాడు.
ఏందండి లింగయ్య గారు, అవతల ఆటగాళ్ళంతా ఎదురు చూస్తుంటే మీరేంది ఇక్కడ సతికిల పడ్డారు? ఒరే ఓబులేసు, నీకేం తెలుసురా ఆటగాళ్ళ గురించి? ఆటగాళ్ళు కోతకు పోయేటప్పుడు ముందు భూమాతకి నమస్కరించాలరా, భూమి పూజ చేయాలి. తెక్కులాడా, అది కూడా తెలియదు, నేనే చెప్పాలి. అలాగే అగరబత్తిని ముట్టించి ఆరతి కూడా ఇయ్యాలరా. ఉండు, మా తాతగారిని నాన్నగారిని తలుచుకుంటున్నా. గౌరవనీయులైన తాతగారికి నాన్నగారికి మీ ఉండే లింగయ్య నమస్కరించి ప్రణామం చేస్తున్నాడు. అందరూ నన్ను తప్ప గెలిపించ ప్రార్థన. బాబు, ఇందాకటి నుంచి మాట్లాడేసరికి ఒంట్లో శక్తి కొంచెం తగ్గినట్టుంది. ఇంకోసారి వ్యాయామం చేయాలి. 1, 2, 3, 4. అబ్బా, ఇప్పుడు ఒంట్లో శక్తి మళ్ళొచ్చింది.
ఈ ఉండేలు లింగయ్య కోతకు వస్తున్నాడు, కాసుకోండి అందరూ.
అలా లింగయ్య కూతకు వెళ్లాడు. అటువైపు ఆటగాళ్లు ఉత్సాహంగా ఆడుతూ ఉన్నారు. లింగయ్య ఎగిరి ఎగిరి పడుతున్నాడు. అందరూ అతనిని ఆసక్తిగా చూస్తున్నారు.
ఉండేలు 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 ఉండేలు. అరే నువ్వు ఆ మధ్య నాకు 2 రూపాయలు ఇయ్యాలిగా, ఎప్పుడు ఇస్తావురా? ఉండేలు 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 ఉండేలు. ఒరే ఓబులేసు, అందరికి ఆటగాళ్ళకి అన్నాలు ఏర్పాటు చేసావా? ఏం కూరలు చేసావురా? ముద్దపప్పు మాడికాయ పచ్చడి చేసావా లేదా? ఉండేలు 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 ఉండేలు. ఒరే పోలయ్య, చూస్తున్నావా ఎలా ఆడుతున్నానా? అట్టాగే చూస్తుండు, ఇంటికాడ అమ్మగారికి చెప్పాలి మరి. ఉండేలు ఉండేలు ఉండేలు. లింగయ్య గారు మాటలు పడి కోత మర్చిపోతున్నారండి. ఈ ఓబులేసు ఒకడు కోస్తున్నాలేరా. ఉండేలు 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 ఉండేలు. అరే అబ్బాయి, నీ పేరేంది? ఎప్పుడు నిన్ను ఊళ్ళో చూడలేదు గారా? ఎవరబ్బాయి నువ్వు? ఉండేలు ఉండేలు ఉండేలు.
అబ్బా, మా బాబు గారు ఏం ఆడుతున్నారు నా సామిరంగా, అందరినీ తరుముతున్నాడు. ఆడండి బాబు గారు, ఆడండి, ఇంకా ఇంకా అట్నే అట్నే. ఒకసారి పైకి సింహంలాగా ఎగరండి బాబు గారు. మా బాబు గారు తర్వాతే ఎవరైనా. అబ్బా ఓహో, సింహం చీల్చి చండాడుతున్నట్టుంది బాబు గారు. అంతే అంతే, అలాగే. అబ్బా బాబు గారు ఇటు చూసుకోండి బాబు గారు, మళ్ళీ అటు చూడండి అటు చూడండి, ఒకసారి ఎగరండి. అంతే అంతే, అవుట్ చేయండి అవుట్ చేయండి. అమ్మో బాబు గారు మీద పడుతున్నారు మీద పడుతున్నారు. బాబు గారు ఉరకండి బాబు గారు ఉరకండి.
అలా పోలయ్య ఉత్సాహంగా అరుస్తూ ఉన్నాడు. లింగయ్య ఇంకా రెచ్చిపోయి ఆడుతూ ఉన్నాడు. పోలయ్య ఇంకా ఇంకా అంటూ ఉండగానే అందరూ వచ్చి ఒక్కసారిగా లింగయ్య మీద పడ్డారు. లింగయ్య అరుచుకుంటూ ఇంటికి పరుగు లంకించుకున్నాడు.
వామ్మో వాయ్యో, వీరుడిని మహాబలుడిని మనిషినని కూడా చూడకుండా అందరూ మీద పడ్డారు. దేవుడు, కాలంతా నొప్పులేస్తుందిరో నాయన. ఒరే పోలయ్యా, ఇదంతా నీ పనేరా. నువ్వు అలా రెచ్చగొట్టబట్టే వాళ్ళంతా నా మీద పడ్డారురా పోలయ్యా. ఒరే ఓబులేసు, వాళ్ళ దగ్గర అంత బలం ఉందని ముందేందుకు చెప్పలేదురా ఎర్రోడా. వామ్మో వాయ్యో, ఉండండి మీ అందరి మీద మా ఎంకమ్మకు చెప్తాను. ఓసే ఎంకమ్మో, ఓబులేసు మన పోలయ్య వాళ్ళందరితో కుమ్మక్కయ్యారే, అందరూ నన్ను కింద పడేసి మీద పడ్డారే. వామ్మో వాయ్యో, నువ్వు ఇంటికి రారా పోలయ్యా, ఇవాళ నీకుంది లేరు పోలయ్యా. ఓబులేసు నీ సంగతి తర్వాత చెప్తలేరా ఓబులేసు.
లింగయ్య అలా పరిగెత్తుకుంటూ వెళ్లి వెళ్లి మంచం మీద పడిపోయాడు. భార్య వెంకమ్మ ఆచారికి కబురు చేశాడు. కాలు బెణికిందని కట్టుకట్టి వారం రోజులు కదలకూడదని చెప్పి వెళ్లాడు. నేను ముందే చెప్పాను కదండి, ఈ కబడ్డీ కథలు మీరు ఆడలేరని. నా మాట ఎక్కడ వింటారు? వీరుణ్ణి సూర్యుణ్ణి అంటూ ఇప్పుడు చూడండి కాలు ఎంత పైకి కట్టారు.
ఏమే ఎంకమ్మ, కదలలేని విధంగా ఉన్నానని ఎక్సెక్కలు ఆడుతున్నావా?
నా సంగతి నీకు సరిగా తెలియదే. అది కాదే, అసలు మన పోలయ్య వల్లే ఇదంతా జరిగిందేమని నా అనుమానంగా ఉందే. ఊబులేస్తూ కుమ్మక్కయ్యి నన్ను దెబ్బ కొట్టడానికి ఇదంతా చేసిండేమని నాకు గట్టి అనుమానం ఉందే. చెప్తా వాడి సంగతి చెప్తా, రాని ఇంటికి వస్తాడుగా, ఎలాడుకుందిలే, నన్ను కింద పడేస్తారా? చెప్తా, అందరు చెప్తా, అందరి సంగతి చెప్తారా, ఊబులేసి సంగతి చెప్తా, మన పోలయ్య సంగతి కూడా చెప్తా.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.